8 మంది ముఠాగా ఏర్పడి వరుసగా చోరీలకు పాల్పడుతున్నారు. రోజంతా జల్సాలు చేస్తూ రాత్రిళ్ళు దొంగతనాలకు పాల్పడుతూ జనాలకు చుక్కలు చూపిస్తున్నారు. పార్కింగ్ చేసిన బైకులు కనిపించినా, తాళం వేసిన ఇల్లు కనిపించినా ఇక అంతే సంగతులు. దొరికినంత సర్దేసుకొని దర్జాగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. మరి ఆ దొంగల ముఠా గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
చోరీలకు పాల్పడుతున్న ముఠా సభ్యులకు చెక్ పెట్టారు పటాన్చెరు పోలీసులు. గతంలో దొంగతనాలు చేసి పలు కేసుల్లో జైలు జీవితం గడిపిన ముగ్గురు దొంగలు మరో ఐదుగురితో కలిసి ముఠాగా ఏర్పడ్డారు. ఇంద్రకరణ్, ఇస్నాపూర్, ముత్తంగి, చిట్కుల్, కేపీహెచ్బీ, బీదర్ ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడుతున్నారు ముఠా సభ్యులు. ఉదయం పూట జలసాలు చేస్తూ రాత్రులు చోరీలకు పాల్పడమే పనిగా పెట్టుకున్నారు ఆ గ్యాంగ్ సభ్యులు. మద్యం దుకాణాల ఎదురుగా పార్క్ చేసిన బైకులను కొట్టుకెళ్లడంతో పాటు తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నారు. తాళం వేసి ఉన్న ఇళ్ల ముందు రెక్కీలు నిర్వహించి రాత్రి వేళల్లో ఇళ్లలోకి దూరి బంగారం, వెండి, నగదుతో పాటు విలువైన వస్తువులు ఎత్తుకెళ్తున్నారు. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా సభ్యులపై పోలీసులు నిఘా పెట్టారు. వాహన తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో ఆ దొంగలు పోలీసులకు తారసపడ్డారు. పోలీసులను చూసి తప్పించుకునేందుకు యత్నించగా పోలీసులు వారిని వెంబడించి చాకచక్యంగా పట్టుకున్నారు. స్టేషన్కు తరలించి తమ స్టైల్లో విచారించడంతో తమ బాగోతం మొత్తం బయటపెట్టారు ఆ గ్యాంగ్ సభ్యులు. నిందితుల నుంచి 20 లక్షలు విలువ చేసే 15 ద్విచక్ర వాహనాలు, కిలో వెండి, నగదు స్వాధీనం చేస్తున్నారు పోలీసులు. 7 గ్యాంగ్ సభ్యులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పరారీలో ఉన్న మరో గ్యాంగ్ సభ్యుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
వాళ్ళ పైన ఎన్ని కేసులు ఉన్నాయి వాటి రికార్డు అంతా తీయడం జరిగింది. వీళ్ళు చాలా కేసుల్లో ఇంతకుముందు ఇన్వాల్వ్ అయినారు. బైక్లు ఒక సురక్షితమైన ప్లేస్లో పెట్టుకునే విధంగా చూడాలా. తర్వాత దాని తాళం కానీ లాక్ కానీ పాడైనప్పుడు దాన్ని డూప్లికేట్ కీ వేయించి కాకుండా ఒరిజినల్ లాక్తోని ఒరిజినల్ కీతోని ఉండే విధంగా చూసినప్పుడు, తర్వాత వాటిని సాధ్యమైనంత వరకు ప్రతి ఇంటి దగ్గర కానీ కమర్షియల్ ఏరియాలో కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పుడు ఒకవేళ ఎవరైనా అది దొంగతనం చేసినా మనకి సీసీ ఫుటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది.